వేములవాడ పట్టణ పరిధిలోని శాతరాజుపల్లికి చెందిన మాజీ ఉప సర్పంచ్ రేగుల రాజేశం, సవనపల్లి జీవన్, చంద్రం శ్రీనివాస్, గుడిసె పవన్ కుమార్ ముద్రా సంఘం సభ్యులు ప్రభుత్వ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సమక్షంలో శుక్రవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ప్రభుత్వ విప్ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని కొన్ని అనివార్య కారణాల వల్ల ఇతర పార్టీలోకి వెళ్లడం జరిగిందని, తిరిగి సొంత ఇంటికి రావడం సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు. ప్రభుత్వ విప్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు వచ్చి కాంగ్రెస్ పార్టీలో పలువురు చేరడం జరుగుతుందన్నారు. దేశంలో 3 విడతల ఎన్నికలు పూర్తయ్యేసరికి కాంగ్రెస్ పార్టీ అధికారం దిశగా వెళ్తుందన్నారు. దేశంలో సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా, పేద ప్రజలు బాగుపడాలన్నా కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని పేర్కొన్నారు. మొన్నటి రోజున మోదీ వేములవాడకు వచ్చి రాజన్న దర్శించుకుంటే స్వామివారికి ఎంతో కొంత నిధులు ఇస్తాడు అనుకున్నాం, కానీ మొండి చేయి చూపి వెళ్లిపోయారన్నారు. గతంలో కేసీఆర్ నాలగ్గం ఇక్కడే అయింది, ఏటా 100 కోట్లు ఇస్తారని ఏ విధంగా అయితే మోసం చేశారో మోదీ కూడా అలాగే చేశారన్నారు. హిందుత్వ ఎజెండాతో ముందుకు పోతున్న బీజేపీకి వారికి మన రాజన్నకు నిధులు ఎందుకు ఇవ్వలేదో చెప్పాలన్నారు. కేంద్రంలోని ప్రసాద్ పథకం ద్వారా రాష్ట్రంలో జోగులాంబ దేవాలయానికి ఇస్తారు, రామప్ప దేవాలయానికి ఇస్తారు, కానీ మా రాజన్నకు ఒక్క రూపాయి కూడా తేలేని ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ వైఫల్యం కాదని ప్రశ్నించారు. ఉత్తర కాశీలో పోటీ చేసి గెలిచిన మోదీ దక్షిణ కాశీ వేములవాడ రాజన్న సన్నిధికి వస్తే గుడి అభివృద్ధి కోసం నిధులు ఇస్తాడు అనుకుంటే ఉట్టి చేతులతో వెళ్లాడన్నారు. మోదీ కేవలం ఓట్ల కోసమే వేములవాడకు వచ్చారని, మన ప్రాంతంపై ప్రేమ కాదన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో వెలిచాల రాజేంద్రరావును అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు సంగస్వామి యాదవ్, నాయకులు లింగంపల్లి కిరణ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
ఆదిశీనన్న నాయకత్వం, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీనన్న గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శాతరాజపల్లి గ్రామంకి చెందిన ముదిరాజ్ కులస్తులు మరియు జీవన్, టిఆర్ఎస్వి శ్రీనివాస్, చంద్రం శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగినది. ఏదైతే ప్రభుత్వం చేస్తున్న 6 పథకాలకు ఆకర్షితులై పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఈ ప్రాంత ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా ఉండి ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉండి ప్రజలకు చేస్తున్న పనులకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ స్వాగతం పలుకుతూ ముందు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు అందరం కలిసికట్టుగా పనిచేసి పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో శాతరాయపల్లి గ్రామం నుంచి అత్యధిక ఓట్లను ఇస్తామని తెలియజేస్తున్నాం.
విలీనం కాబట్టినటువంటి శాతరాయపల్లి గ్రామం నుండి మాజీ ఉప సర్పంచ్ రాజేశం గారు, జీవన్ గారు, ఇంకా చాలా మంది పెద్దలు, పవన్, చాలా మంది వారి మిత్ర బృందంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని స్వాగతిస్తా ఉన్నాం.
4.5 మాసాల క్రితం తెలంగాణ రాష్ట్రంలో మార్పు కనిపించింది. బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. దేశంలో కూడా మార్పు కనిపిస్తుంది. ఇప్పటికే 3 దశలు జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, నరేంద్ర మోడీ నేతృత్వ పరిపాలనకు వ్యతిరేకంగా ఓటు వేసినట్టుగా వస్తున్న వార్తలకు అనుగుణంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్న మాటల్లోనే, ఆయన డిప్రెషన్లోనే, ఫ్రస్ట్రేషన్లోనే మాట్లాడుతున్న మాటలు బట్టే ప్రజలు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా ఉన్నారు, ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారనేటువంటి వాతావరణం కనిపిస్తున్న వేళ కాంగ్రెస్ పార్టీలో అనేక ప్రాంతాల్లో చేరికలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ కూడా యువకులు, మాజీ ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ చేరడాన్ని స్వాగతిస్తూ 3 రోజుల క్రితం భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు VEMULAWADA రాజన్న ఆలయాన్ని దర్శించుకున్న తదుపరి ఆశించిన ప్రసాద్ స్కీమ్ పర్యాటక శాఖ కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి శాఖ ద్వారా గతంలో జోగులాంబకు నిధులు ఇచ్చారు దేవాలయానికి, గతంలో రామప్ప దేవాలయం నిధులు ఇచ్చారు. ప్రధానమంత్రి గారి దర్శనంకి వస్తున్నారంటే ఆశించిన వేరే దేవాలయాన్ని కూడా ప్రసాద్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేస్తారని చెప్పిన ఒక భావన ఉండే ఓ రాజన్న భక్తులుగా, ఈ ప్రాంత ప్రజలుగా. కానీ వారు అలా ఎలాంటి ప్రకటన చేయకపోవడాన్ని తప్పుపడుతూ అసలు హిందుత్వం ఎజెండాతో ముందుకు పోతున్నటువంటి భారతీయ జనతా పార్టీ అంటే నరేంద్ర మోడీ గారు ఉత్తర కాశీకి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. దక్షిణ కాశీగా పేరు రాసిన వేలాడకి వచ్చినప్పుడు నేను ఉత్తర కాశీ నుంచి దక్షిణ కాశీకి వచ్చి పరమేశ్వరుని దర్శించుకున్నాను ఒక మాట మాట్లాడినా ఈ ప్రాంత ప్రజలు భక్తులు సంతోషించేవాళ్ళం. దర్శనం చేసుకొని ఆ ఎన్నికల్లో వారి అభ్యర్థులు గెలిపించమని కోరండి తప్ప ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఓ పేదల పెన్నిది కోరిన కోరికలు తీర్చేటువంటి పరమేశ్వరుడు రాజన్న ఆలయానికి ఎలాంటి నిధులు ఇవ్వకపోవడాన్ని మేము గతంలో కేసీఆర్ గారు ఏటా 100 కోట్లను ఇస్తానే ఉన్నారు. కేసీఆర్ గారు రంగురంగుల బ్రోచర్లు అభివృద్ధి చూపించారు, రంగురంగుల వీడియోలు అభివృద్ధి చూపించింది. కానీ క్షేత్రస్థాయిలో కేసీఆర్ కూడా నా లగ్గం ఇక్కడైంది, రాజన్న ఆలయంలో ఈ దేవాలయం అభివృద్ధి పత్రం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది, ఏటా 100 కోట్లు ఇస్తే 500 కోట్లైనా 500 కోట్లైనా ఖర్చు పెట్టి దేవాలయం అభివృద్ధి చేస్తారని. పాత దేవాలయం ఎలా ఉందో అలానే ఉంది, తెలంగాణ రాకట్ట ముందు దేవాలయం ఎలా ఉందో అలానే ఉంది. కానీ మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటి వరకు ఎంపీగా ఏదైతే భారతీయ జనతా పార్టీ నుంచి ఉన్నటువంటి వారు మాట్లాడితే దేవాలయాల అభివృద్ధి కోసం మాట్లాడితే అయోధ్యలో రామాలయ నిర్మాణం ఇలాంటివి మాట్లాడు తప్ప ఎంపీగా ఉండి VEMULAWADA రాజన్న ఆలయానికి ప్రసాద్ స్కీమ్ లో నిధులు తీసుకురాకపోవడం ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుడి యొక్క వైఫల్యమే కదా, బండి సంజయ్ గారి వైఫల్యమే కదా అని ప్రజలు దయచేసి గమనించి, మేము అనుకున్నాం ఇక్కడ VEMULAWADAలో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేస్తున్నారంటే వేరే దేవాలయం నిధులు ఇప్పిస్తారేమో ప్రసాద్ స్కీమ్ ద్వారా చెప్పి నిరాశ గురి చేసింది వారి పర్యటన. ప్రజలు దయచేసి గమనించి ఈరోజు పాంచ్ న్యాయ పేరిట రాహుల్ గాంధీ గారు ఈ భారతదేశంలో ముందుకు వస్తున్న తరుణంలో.